నమస్తే, it's me Navatha ఛానల్కి స్వాగతం. ఛత్తీస్గఢ్ మున్సిపల్ ఎన్నికల్లో bjp మరోసారి తన సత్తాను నిరూపించుకుంది. ఈ ఎన్నికల్లో అద్భుతమైన విజయంతో కాంగ్రెస్ని తుడిచిపెట్టేసింది. ఛత్తీస్గఢ్లో 10 మున్సిపల్ కార్పొరేషన్లకు, 49 మున్సిపల్ కౌన్సిళ్లకు, 114 నగర పంచాయతీలకు ఫిబ్రవరి 11వ తారీఖున పోలింగ్ జరిగింది. bjp 10 మున్సిపల్ కార్పొరేషన్లను విజయ పతాకాన్ని ఎగరేసింది. అయితే కాంగ్రెస్ కార్పొరేషన్లో ఖాతా కూడా తెరవలేకపోయింది. 49 మున్సిపాలిటీలలో bjp 35 స్థానాలు గెలుచుకోగా కాంగ్రెస్ 8 స్థానాల్ని కైవసం చేసుకుంది. ఆప్ కూడా మున్సిపాలిటీలలో ఒక్క స్థానాన్ని గెలుచుకొని ఖాతాను తెరిచింది. బోద్రిలో ఆప్ ఒక స్థానాన్ని గెలుచుకుంది. కాగా 5 సీట్ల స్వతంత్రులు ఖాతాలోకి వెళ్ళిపోయాయి. ఇక నగర పంచాయతీలలో bjp భారీ విజయాన్ని సాధించింది. 114 నగర పంచాయతీ స్థానాలకు గాను bjp 81, కాంగ్రెస్ 22, బీఎస్పీ ఒక్క స్థానాన్ని గెలుచుకున్నాయి. కాగా 10 స్థానాలు స్వతంత్రుల ఖాతాలోకి వెళ్లాయి. మున్సిపల్ ఎన్నికల్లో విజయం తర్వాత ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్ మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో bjp అద్భుత విజయాన్ని సాధించిందని సంతోషం వ్యక్తం చేశారు. అంతేకాదు, బీజేపీపై విశ్వాసం ఉంచినందుకు ఛత్తీస్గఢ్ ఓటర్లకు మరోసారి ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలిపారు. అటల్ విశ్వాస్ పత్రంలో తాము ఇచ్చిన హామీలను 100% ఖచ్చితంగా నెరవేరుస్తామని సీఎం ప్రజలకు మరోసారి హామీ ఇచ్చారు. ఛత్తీస్గఢ్ మున్సిపల్ ఎన్నికల్లో bjp విజయంపై ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హర్షం వ్యక్తం చేశారు. bjp సాధించిన విజయంపై సీఎం విష్ణుదేవ్ సాయ్, రాష్ట్ర అధ్యక్షుడు, bjp కార్యకర్తలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ చారిత్రాత్మక విజయం ప్రధాని నరేంద్ర మోదీ మార్గదర్శకంలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం, గిరిజన అనుకూల పథకాలపై రాష్ట్ర ప్రజల అచంచల విశ్వాసానికి ప్రతీక అని ఆయన స్పష్టం చేశారు. ఇక ఛత్తీస్గఢ్ మున్సిపల్ ఎన్నికల్లో 10,000కు పైగా అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారని ఎన్నికల అధికారి వెల్లడించారు. ఓటింగ్ కోసం మొత్తం 5,970 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పారు. వీటిలో 1,531 పోలింగ్ కేంద్రాలు సున్నితమైనవి కాగా 132 అత్యంత సున్నితమైనవిగా ప్రకటించబడ్డాయి. వివిధ మున్సిపాలిటీలలో 32 మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని ఎన్నికల అధికారి తెలియజేశారు. ఏదేమైనా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత, లోక్సభ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విజయ పరంపరను కొనసాగించడం అనేది కొంత కష్టతరంగా ఉంటుంది. ఉదాహరణకు మన కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో తీసుకుంటే స్థానిక సంస్థలు మిగిలిన ఎన్నికల్లోకి వెళ్ళాలంటేనే భయపడుతుంది ప్రజా వ్యతిరేకత తెలిసిన తర్వాత. అలాంటిది ఛత్తీస్గఢ్లో మళ్ళీ bjp భారీ విజయం సాధించడం అనేది ఆషామాషీ విషయం కాదు. దేశం మొత్తం కాషాయమయం కాబోతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అంటున్నారు రాజకీయ నిపుణులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. It's me నవతాను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా అని చెక్ చేయండి. మీ అందరికీ తెలుసు మనకు R Voice అనే ఛానల్ కూడా ఉంది. సో ఈ రెండు ఛానల్స్ని ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళడానికి సహాయం చేయండి. దానికోసం స్క్రీన్ మీద Google Pay, PhonePe account details ఇచ్చాము. మీరు చేసే ప్రతి చిన్న సహాయం మంచి మంచి విషయాల్ని మీ ముందుకు తీసుకువెళ్ళడంతో పాటు సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండే ఒక మీడియాగా వ్యవహరించడానికి అనుక్షణం తప్పిస్తామనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాం. జై హింద్, జై భారత్.